జై మాత దేవి. నవరాత్రుల్లో మూడవ రోజు అయితే వచ్చేసింది. ఈరోజు అన్నపూర్ణాదేవి ఆమె ఇష్టాలు, నైవేద్యం, మంత్రం తెలుసుకుందామా. అన్నపూర్ణాదేవికి ఇష్టమైనది కట్టె పొంగలి. అమ్మవారికి కట్టె పొంగలి అంటే చాలా అంటే చాలా ఇష్టం. చాలా సింపుల్గా చేసేసుకుందాం. తింటే నెయ్యిలా కరిగిపోయేంత మెత్తగా చేసుకుందాం రండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను మీ అనుష. ముందుగా ఒక కుక్కర్ గిన్నె పెట్టేసుకొని అందులో కొంచెం నెయ్యి, కొంచెం కొంచెం పెసరపప్పు, అంటే ఒక కప్పు పప్పు వేసుకుంటే అదే కప్పుతో బియ్యం కూడా వేసుకోవాలి. ఇక దోరగా వేయించుకోవాలి. ఈ పప్పు పెసరపప్పు దోరగా వేగిన తర్వాత అదే కప్పుతో బియ్యం కూడా వేసి దోరగా వేయించుకొని అదే కప్పుతో 6 కప్పులు నీళ్ళు వేసి 3 లేదా 5 మీ కుక్కర్ బట్టి విజిల్స్ పెట్టేసుకోండి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత దీనిలో తాలింపు పెట్టాలి. ఇప్పుడు పక్కన ఒక కడాయి పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకొని తర్వాత కొన్ని ఆవాలు, కొన్ని మిరియాలు, కొన్ని ఏమో జీలకర్ర, ఒక 4-5 పచ్చిమిరపకాయలు, ఒక 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొన్ని జీడిపప్పు ముక్కలు కూడా వేసి కొంచెం సాల్ట్, కొంచెం అంటే కొంచెం ఇంగువ వేసి ఇందాక మనం కలిపి పెట్టేసుకున్నాం కదా పప్పు, అందులో వేసేసుకొని చాలా మెత్తగా కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన కట్టె పొంగల్ అయితే రెడీ అయిపోయింది. అమ్మవారికి చాలా చాలా ఇష్టం. మీరు కూడా ట్రై చేసి పెట్టండి. తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన మంత్రం ఏంటో చూసేద్దామా. హీం షీం క్లీం అన్నపూర్ణాయ నమ. ఇలా 108 సార్లు జపిస్తే చాలా మందికి. అన్నపూర్ణాదేవికి ఇష్టమైన రంగు గంధపు రంగు. గంధపు రంగులో ఉన్న పసుపు కలర్ రంగు అంటే అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టం. అమ్మవారికి మల్లెపూలు లేదా తంగేడు పూలతో పూజిస్తే అమ్మవారికి చాలా ఇష్టం అంట. అంతేకాకుండా మీకు కుదిరితే అన్నపూర్ణ అష్టకం, అన్నపూర్ణ అష్టోత్తరం కూడా చదువుకోండి, చాలా మంచి జరుగుతుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నన్ను ఫాలో అవ్వండి. Thank you for watching.